ఉచిత గుండె వైద్య శిబిరానికి విశేష స్పందన నంద్యారపట్నంలోని నబీనగర్ ఓల్డ్ రౌండ్ ప్రాంతంలో ఇక్రా స్కూల్ నందు మిలాద్ ఉన్ నబీ సందర్భంగా ఆవాస్ టీబీ మరియు కిమ్స్ హాస్పిటల్ కర్నూలు వారి ఆధ్వర్యంలో ఉచిత గుండె వైద్య శిబిరం నిర్వహించారు ఈ సందర్భంగా కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీనివాస్ దాదాపుగా రెండు వందల మందికి బీపీ షుగర్ ఈసీజీ ఏకో పరీక్షలు చేసి రోగ నిర్ధారణ పరీక్షలు చేశారు సీజన్ వ్యాధులు ప్రబలకుండా తెలుసుకోవాల్సిన జాగ్రత్తలపై తగు సూచనలు చేశారు ఉచిత వైద్య శిబిరానికి విశేష స్పందన రావడం పట్ల ఆవాస్ టీవీ నిర్వాహకులు సంతోషాన్ని వ్యక్తం చేశారు వారు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యం కొరకు ఇటువంటి వైద్య శిబిరాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆవాస్ టీవీ ఎడిటర్ ఫిరోజ్ సోహెల్ కౌన్సిలర్ ఆరిఫ్ నాయక్ సాదిక్ మైనారిటీ సంఘాల నాయకులు మహాభాష సుబేర్ సం సమీర్ అడ్వకేట్ సోహెల్ రాణా హరి ఆషా కిమ్స్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు అస్లాములకు ఈరోజు మన ఐదోవాట్ పరిధిలో ఆవాస్ ఉర్దూ టీవీ ఛానల్ వారి ఆధ్వర్యంలో కిమ్స్ వైద్య శిబిరం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం ఈరోజు సుమారుగా రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు ఖర్చు అయ్యే టెస్టులన్నీ ఉచితంగా చేయడం అనేది మన వార్డు ప్రజలందరికీ కూడా శుభ సందర్భం అందరూ కూడా ఈరోజు చాలామంది మన వార్డు తరఫు నుంచి వచ్చి ఎక్కువ కొద్దిగా వయసు పెరిగిన వాళ్ళందరూ కూడా ఈ టెస్ట్ చేయించుకొని ఏదైనా ప్రాబ్లం ఉంటే టెస్ట్ చేయడం ద్వారా ఇన్షల్లోనే తెలిసిపోతారు అన్నమాట ఇలాంటి శిబిరాలు ఇంకా ఎన్నో పెట్టాలని నేను కోరుకుంటూ ఇలాంటి శిబిరం పెట్టినందుకు మన ఆవాస్ టీవీ ఛానల్ ఫిరోజ్ గారికి నేను అభినందన తెలుగుతున్నాను ఈరోజు నంద్యాల పట్టణం ఓల్డ్ టౌన్ నందు ఆవాజ్ ఉర్దూ టీవీ ఆధ్వర్యంలో మరియు కిమ్స్ హాస్పిటల్ వారి సారథ్యంలో మా ఉర్దూ ఆవాస్ టీవీ ఇన్ చీఫ్ మొత్తం ఆయన ఆయన సారథ్యంలో ఆయన అధ్యక్షతన ఈ రోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది మిలాదు సందర్భంగా ప్రజలు విశేష స్పందన లభించింది చాలా వరకు గాని ఈసీజీ గానీ ఇతర ఇతర టెస్టులు కూడా ఇక్కడ చేయించుకోవడం జరుగుతుంది ఈ యొక్క ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసిన ఆవాజ్ టీవీ వారికి మరియు కిమ్స్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం అస్లాం ఆన్ నబీ సె మోకే పర్ యా इखरा इंग्लिश मीडियम स्कूल में आवाज उर्दू छानल और किम्स हॉस्पिटल के जाने से मुफ्त में मेडिकल कैंप रखा गया है इस मेडिकल कैंप में तकरीबन तीन हजार तक के जो टेस्ट रहते हैं ई सी जी डी को बी पी शुगर ये पूरे मुफ्त में किया गया है तकरीबन सौ से ज्यादा लो लोग यहाँ पर चेकअप भी किए हैं फिल अभी तक पेशेंट्स भी आ रहे हैं ऐसे मेडिकल कैंप्स रखने से बहुत से गरीब लोग को फायदा होता है और इसलिए मैं हमारे उर्दू आवाज खाना और किम्स हॉस्पिटल के स्टाफ जो भी है उनका मैं शुक्र शुक्रिया अदा करता हूँ और ख़ास तौर पर ये मेडिकल कैंप रखने के लिए जो हमारे मौका दिया गया है हमारे इकरा स्कूल के जो प्रिंसिपल है अशफाक सार का उनका मैं शुक्रिया अदा करता हूँ ఇంకేమో అబ్బి నమస్కారము అనగా శుక్రవారం మా పండుగ రోజు మా నా నా ప్రభుత్వ పుట్టిన దినము ఇలా మూడో సంతోషం ఏమంటే ఈ రోజు ఉచిత శిబిరం పెట్టినారు అంటే ఒక మనిషి ఈ మొత్తం టెస్ట్ చెప్పాలంటే రెండు వేల ఐదు వందలు ఖర్చు లాగా వస్తుంది కానీ ఆవాజ్ ఆవా ఛానల్ వాళ్ళు తప్ప నుంచి మాకి ఎంతో మంది కూడా ఉచితంగా వైద్యం ఉచితంగా శుభ్రం చేపిస్తున్నారు అది వీళ్ళకి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను